Hello నమస్తే. Tirumala Laddu కల్తీ అంశానికి సంబంధించి CBI ఆధ్వర్యంలో ఒక సిట్ ఏర్పాటైంది. సిట్ విచారణ చేసింది. రకరకాల వ్యక్తులను విచారించి అనేక డాక్యుమెంట్స్ పరిశీలించి ఇతర రాష్ట్రాల్లో కూడా వెళ్ళి అక్కడ కూడా చూసి శోధించి సాధించి ఒక రిపోర్ట్ని ఇచ్చింది. ఆ రిపోర్ట్లో ఉన్న ప్రధానమైన అంశం ఆ లడ్డూలో జంతువుల కొవ్వు కలవలేదు అనే విషయం తేల్చింది. దాంతోపాటు అంతకు ముందు ప్రొక్యూర్ చేసిన నెయ్యిలో కల్తీ జరిగింది, అసలు నెయ్యి చుక్క కూడా లేకుండానే కెమికల్స్తో నెయ్యి తయారు చేశారు అంటూ సిట్ చెప్పినట్లుగా మీడియా కథనాలు చూస్తున్నాం. ఎందుకంటే నేను ఈ వీడియో చేస్తున్న క్షణం వరకు సిట్ రిపోర్ట్ని నేను పూర్తిగా చదవలా. బహుశా సాయంత్రమో రేపో సిట్ రిపోర్ట్ని పూర్తిగా స్టడీ చేసిన తర్వాత శ్రీవారి భక్తుడిగా పూర్తి వాస్తవాలు సిట్ ఏం చెప్పింది అనేది మీ దృష్టికి తీసుకొస్తాను. కానీ తెలుగుదేశం పార్టీ మీడియా రాస్తున్న వార్తల ఆధారంగా జంతువుల కొవ్వు కలవలేదు అనే విషయాన్ని ఆ పత్రికలు తెలుగుదేశం పార్టీ మీడియా రాసిన వార్తల ఆధారంగా ఇంతకుముందు ఒక వీడియో చేశాను నేను. వాళ్ళే చెప్తున్నారు జంతువుల కొవ్వు కలవలేదు అని. సో ఇప్పుడు నిన్న ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మీడియా రాస్తున్న వార్తలు లడ్డు మొత్తం కల్తీ అయిపోయింది, అరవై ఎనిమిది లక్షల లీటర్లు టన్నుల్లో నెయ్యి తీసుకొచ్చి లడ్డూలు కలిపి తయారు చేశారు. సో ఆ లడ్డూలన్నీ జనం తినేశారు. ఆ లడ్డూలు వాడిన కెమికల్స్ ఏ కెమికల్స్ బాడీలో ఏ పార్ట్ పైన ఎంత ప్రభావం చూపిస్తుందో కూడా విశ్లేషణలు చేస్తున్నారు. సో ఇలా ఈ లడ్డు అంశానికి సంబంధించి ఆంధ్రజ్యోతి కథనం రాసింది, వీలుంటే నేను ఇక్కడ పక్కన పోస్ట్ చేస్తా. ఏ రోజు ఏం జరిగింది అనేది డీటెయిల్ రాశారు. డీటెయిల్గా రాసిన దానిలో చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ శాసనసభ పక్ష సమావేశంలో లడ్డు కల్తీ జరిగిందని చెప్పారు, అక్కడి నుంచి విచారణ మొదలైంది అని ఒక లైన్ రాశారు. చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ శాసనసభ పక్షంలో లడ్డు కల్తీ అయిందని చెప్పలేదు, లడ్డు కల్తీ అయిందని మాత్రమే చెప్పలేదు, లడ్డూలో జంతువుల కొవ్వు కలిపారు అని చెప్పారు. ఇంకో ఉప ముఖ్యమంత్రి గారు అయితే ఆవు పంది కొవ్వు కలిపారు అని చెప్పారు. ఇంకో కొంతమంది అయితే నోటి దోలతో ఇంకా చాలా చెప్పారు. ఇవి చెప్పారు. ఇవి ఎక్కువ మందిని జనాలను టెన్షన్ పెట్టాయి. గడిచిన దశాబ్దన్నర రెండు దశాబ్దాల కాలంలో టీటీడీ దగ్గర ఒక చెక్ అండ్ బ్యాలెన్సెస్ మెకానిజం ఉంది. బయట నుంచి మనం టెండర్లు పిలిచినా ఎవరైనా తీసుకొచ్చి నెయ్యి తీసుకొచ్చిన సందర్భంగా టీటీడీ మళ్ళీ చెక్ చేసుకొని ఆ నెయ్యి సరిగ్గా ఉంటేనే లోపలికి అనుమతిస్తుంది, సరిగ్గా లేకపోతే రిజెక్ట్ చేస్తుంది. అలా రిజెక్ట్ చేసిన సందర్భాలు గతంలో తెలుగుదేశం పార్టీ పాలించిన సందర్భంలోనూ తర్వాత వైసీపీ పాలించిన సందర్భంలోనూ అనేకం ఉన్నాయి. అలా చాలా సందర్భాల్లో రిజెక్ట్ చేశారు, నెయ్యి అడల్ట్రేషన్ జరిగింది అని. సో ఇప్పుడు సిట్ రిపోర్టు ఏం చెప్పింది అంటే, సిట్ రిపోర్టుకి బేస్ అయిన రిపోర్ట్స్ ఎక్కడి నుంచి వచ్చాయి, లడ్డూకు సంబంధించిన రిపోర్ట్స్ ఎక్కడి నుంచి వచ్చాయంటే, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత టెండర్లు ఫైనలైజ్ అయ్యి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నెయ్యి సప్లై చేయడం స్టార్ట్ చేసిన కంపెనీలు అడల్ట్రేషన్కి పాల్పడుతున్నాయని ఎక్కడికో పంపిస్తే దాంట్లో ఏదో వచ్చింది అని చెప్పారు. సో ఆ లడ్డూలు ఆ నెయ్యిని పరిశీలించిన తర్వాత మాత్రమే ఇది తేలింది. గత ఐదేళ్లకు సంబంధించిన లడ్డూల్ని, గత ఐదేళ్లకు సంబంధించిన నెయ్యిని తీసుకొచ్చి ఈ క్షణానికి ఎక్కడ ల్యాబ్లో టెస్ట్ చేయలా లేదు కదా, అది ఎవరు స్టోర్ చేసి పెట్టలా, స్టోర్ చేసి పెట్టలేదు కాబట్టి దాన్ని టెస్ట్ చేశారా, లడ్డు టెస్ట్ చేశారా, అప్పటి నెయ్యి టెస్ట్ చేశారా అంటే లేదు. కానీ వీళ్ళే రకరకాల రూపంలో టెండర్లు వేశారు కాబట్టి వీళ్ళు గతంలో ఇలా చేసి ఉంటారు, మేము విచారిస్తే వాళ్ళు మాకు చెప్పారు అనేది బహుశా సిట్ చెప్తున్న ఫైండింగ్ ఏమో.
సో నిన్న ఈరోజు తెలుగుదేశం పార్టీ మీడియా చేస్తున్న వాదన, నేను వీడియోలో చెప్పాలనుకున్న ప్రధానమైన కోర్ ఇష్యూ అది. సిట్ ఏం జరిగింది అది తర్వాత చెప్తాను. కోర్ ఇష్యూ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, సిట్ విచారణ తీరుపైన తెలుగుదేశం పార్టీ మీడియాకు అనుమానాలు వస్తున్నాయి. సిట్టు CBI ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి కోసమే పనిచేస్తున్నారని అనుమానాలు వస్తున్నాయి. ఓపెన్గా మాట్లాడేస్తున్నారు కొంతమంది జర్నలిస్టులు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ప్రధానమైన శాటిలైట్ ఛానల్స్లో కూడా CBI ఇలా చేస్తే ఎలా అనే సన్నాయి నొక్కులు మొదలయ్యాయి. CBI ఇంకా జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టే వింటుంది ఇలాంటి మాటలు మొదలయ్యాయి. CBI ఇప్పటికీ కేంద్రం కేంద్రం CBI ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి కంట్రోల్లోనే ఉన్నాయి ఇలాంటి విశ్లేషణలు మొదలైపోయాయి. లడ్డూ కల్తీ జరిగి ఐదేళ్ల కాలంలో అన్ని లక్షల లడ్డూలు కల్తీ కావడానికి జగన్మోహన్ రెడ్డి కారణమైతే జగన్మోహన్ రెడ్డి పేరు పెట్టదా సిట్టి సిట్టు ఏ వన్ గానో ఏ టూ గానో? అప్పటి చైర్మన్లుగా ఉన్న ఏవి వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి దీనిలో భాగస్వాములైతే వాళ్ళ పేర్లు పెట్టరా ఏ వన్ గానో ఏ టూ గానో? అప్పుడు ఈవోగానో ఉన్న ధర్మారెడ్డి పేరు పెట్టరా ఏ వన్ గానో ఏ టూ గానో? ఈ బాధ తెలుగుదేశం పార్టీ మీడియా వ్యక్తం చేస్తోంది. మేము ఇదంతా జగన్మోహన్ రెడ్డి చేశాడని చెప్పాం, మేము ఇదంతా సుబ్బారెడ్డి చేశాడని చెప్పాం, మేము ఇదంతా కరుణాకర్ రెడ్డి చేశాడని చెప్పాం, మేము ఇదంతా ధర్మారెడ్డి చేశాడని చెప్పాం. ఏ రెడ్డి పేరు, ఏ నాయకుడి పేరు, ఏ వన్ నుంచి ఏ థర్టీ వరకు ఎవరి పేరు లేకుండా ఉంటే మేము సిట్ వేసి ఉపయోగం ఏంటి? ఎందుకోసం వేసాం మేము సిట్టు? వాళ్ళ పేర్లు ఏవి లేవంటే కేంద్రం జగన్మోహన్ రెడ్డిని కాపాడుతోంది, C B I Jaganmohan Reddy and co పేర్లు రాకుండా జాగ్రత్త పడింది, సిట్ రిపోర్ట్లో జంతువుల కొవ్వు కలవలేదనే విషయం ఉండడం వెనక కూడా జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. ఇది వాళ్ళ మైండ్ సెట్గా కనపడుతోంది. జంతువుల కొవ్వు కలిసిందా లేదా మాత్రమే ప్రతి భక్తుడు, ప్రతి హిందువు ఈ క్షణానికి తెలుసుకోవాల్సి తెలుసుకోవాలనుకుంటున్న వాస్తవం అదొక్కటి మాత్రమే. మిగతా విషయాలకు సంబంధించి ఎవరు తప్పు చేసినా, అవి జగన్మోహన్ రెడ్డి తప్పు చేసినా అరెస్ట్ చేసి లోపలేయచ్చు, ఎవరికి అభ్యంతరాలు లేవు, ఎవరికి అబ్లిగేషన్ ఉండదు. శ్రీవారి భక్తులు ఎవరిని క్షమించే పరిస్థితి ఉండదు, క్షమించాల్సిన అవసరం కూడా లేదు. ఐదేళ్ల కాలంలో ఈ స్థాయిలో అడల్టరేషన్ జరిగిందని చెప్పి ఐదేళ్ల కాలంలో పనిచేసిన కీలకమైన వ్యక్తులు కానీ, బోర్డు కానీ, అప్పటి ప్రభుత్వానికి కానీ సంబంధం లేదు అని సిట్ ఎలా చెప్పింది అనేది అలా బాధ. సిట్ ఏదైనా చెప్తే దానికి నిలబడి ఉండాలి కదా, ఎవిడెన్స్ ఉండాలి కదా. ప్రొక్యూర్మెంట్ టెండర్ల స్థాయిలో జరిగిన వ్యవహారాన్ని అప్పుడు బోర్డుకి, అప్పుడు ఈవోకి, అప్పుడు ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి కావాలని హిందువులను అవమానించడం కోసం లడ్డూలు ఇలా కలిపేశాడు దాని ప్రచారం దాకా తీసుకెళ్లి సనాతన ధర్మానికి జరిగిన విఘాతంగా ప్రచారం చేసి ఇప్పుడు అదేది లేకపోయేసరికి కృంగిపోయి దిగాలుగా ఏం చేయాలో తెలియక అదిగో జగన్మోహన్ రెడ్డి వాళ్ళంతా కలిసే ఉన్నారని క్యాంపెయిన్ మొదలుపెట్టారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కళ్ళు చెవులు లాంటి ఛానల్స్ CBI పైన సిట్ పైన అనుమానాలు వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఈ అనుమానాలు CBI పైన సిట్ పైన మాత్రమే వ్యక్తం చేస్తున్న అనుమానాలు కాదు, భారతీయ జనతా పార్టీ పైన కూడా వ్యక్తం చేస్తున్న అనుమానాలు. ఆంధ్రప్రదేశ్ సంబంధించిన భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరు పెదవి విప్పట్లేదు ఎందుకో.
ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ప్రధా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు CBI ఎందుకు జగన్మోహన్ రెడ్డిని కాపాడుతుందో చెప్పాలి. కాపాడితే నిజంగా. ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు సిట్ ఎందుకు జగన్మోహన్ రెడ్డి పేరు, సుబ్బారెడ్డి పేరు, కరుణాకర్ రెడ్డి పేరు A one A two A త్రీగా లేదో చెప్పాలి. సిబిఐని జగన్మోహన్ రెడ్డి ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారా లేదా అనే అంశానికి కూడా వాళ్ళే ఆన్సర్ చెప్పాలి. ఆ మాటకు వస్తే తెలుగుదేశం పార్టీ మీడియా ఇప్పుడు చేస్తున్న క్యాంపెయిన్కి ఆన్సర్ చేయాల్సింది ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష పార్టీ కాదు, ఆంధ్రప్రదేశ్లో కూటమి కూటమిలో ఉన్న భారతీయ జనతా పార్టీ. సుప్రీంకోర్టు చెప్పింది సిబిఐకి, CBI ఆధ్వర్యంలో సిట్ ఏర్పాటైంది. CBI కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉంది. సిట్లో ఉన్న అధికారులంతా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వమే సూచించింది సూచించింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సూచించిన వ్యక్తులే సిట్లో ఉన్నారు. మరి ఇంకేంటి? ఈ రిపోర్ట్ను కూడా నమ్మలేని పరిస్థితులు ఎందుకుంటున్నాం? మనం చెప్పిన దాంట్లో లేదు కాబట్టి నమ్మలేమా? మనం చెప్పిన దాంట్లో లేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డిని కేంద్రం కాపాడుతుందంటే ఒక నేరేషన్ బిల్డ్ చేద్దామా? శ్రీవారి విషయంలో, శ్రీవారి లడ్డు విషయంలో ఇటువంటి తప్పుడు ప్రచారం చేయకండి. ఇప్పటికే చాలా ఎక్కువ చేశారు, చాలా ఎక్కువ చేశారు, చాలా ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయి చేశారు. భవిష్యత్తులో ఎవరు మిమ్మల్ని క్షమించలేని తప్పు చేశారు. ఇప్పటికే మొత్తం హిందువుల మనోభావాలను దెబ్బతినేలా, క్షోభకు గురయ్యేలా చేశారు. ఇప్పుడు కూడా ఐదేళ్ళు లడ్డు తిన్న వాళ్ళంతా కల్తీ లడ్డు తిన్నారు, వాళ్ళలో ఈ కెమికల్స్ ఉన్నాయి, వాళ్ళకి రోగాలు వస్తాయని క్యాంపెయిన్ దరిద్రంగా మొదలుపెట్టారు. దీన్ని ఆపండి. ఆపకపోతే మీరు చేస్తున్న తప్పుడు ప్రచారం తేలిపోతుంది, నిలబడదు. జంతువుల కొవ్వు కలిసింది అనే దానికి సంబంధించి మీరు ఎన్ని పేజీలు రాశారో, ఎన్ని గంటల డిబేట్లు నడిపారో, ఎన్ని ప్రసంగాలు చేశారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు, దేశవ్యాప్తంగా ఉన్న శ్రీవారి భక్తులు చూశారు. అవన్నీ అబద్ధం అన్న తర్వాత మిమ్మల్ని చూసి ఈసడించుకుంటున్నారు. ఇప్పుడు మళ్ళీ ఈ తరహా తప్పుడు ప్రచారం చేయకండి. ఈ ప్రచారం మిమ్మల్ని ఇంకా అధపాతాళానికి తొక్కుతుంది. కాబట్టి కాస్త సోయితో, స్పృహతో ఏం జరిగిందో తెలుసుకుని ప్రజలకు వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేద్దాం.